गणनायकाय।
మద్యానికి అన్ని రకరకాల దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ తాళం వేసినటువంటి ఇంటికి వెళ్ళి పగలగొట్టేసి ఈ ప్రాపర్టీని అంతా తీసుకొని వాళ్ళ చుట్టాల ఇళ్లలో పెట్టుకొని ఇక అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో ఇది గ్రేవ్ కేసు కాబట్టి సిఐ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి వాళ్ళ యొక్క టీం యేసుబాబు, సుబ్బారావు అండ్ ఇంకా ఇర్మియా, ఇంకా సైదా వీళ్ళందరూ కూడా మన అనిల్ నాయకత్వంలో, మన ఎస్ఐ అనిల్ నాయకత్వంలో విరివిగా ఆ, కష్టపడి విత్ ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క ప్రాపర్టీని, ఎంటైర్ ప్రాపర్టీని, ఆ, సహజంగా దొంగతనం చేసిన తర్వాత ప్రాపర్టీని అమ్ముకోవటానికి ముద్దాయిలు ప్రయత్నం చేస్తారు. ఆ తరుణంలో ఆ యొక్క ప్రాపర్టీని అమ్ముకోకుండా విత్ ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క గ్రేవ్ కేసుని డిటెక్ట్ చేసి మరి మీ ముందు ఈరోజు హాజరు పెట్టాం. ఇది క్రెడిట్ గోస్ టు చిలకలూరుపేట సర్కిల్కి, అది నరసరావుపేట సబ్ డివిజన్కి, ఆ, వీళ్ళందరికీ కూడా సిఐ నాయకత్వంలో పనిచేసిన ఎస్ఐకి, ఏఎస్ఐలు, ఇంకా స్టాఫ్ మొత్తానికి కూడా రివార్డ్ రోల్కి మేము రివార్డుకి పంపిస్తున్నాం. ఆల్రెడీ ఎస్పీ గారు రివార్డు ఇద్దామని ఆ, చెప్పారు. తర్వాత మన యొక్క పల్నాడు ఎస్పీ కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, నరసరావుపేట డిఎస్పీ గారి సూపర్విజన్లో ఈ యొక్క సిఐ, ఎస్ఐస్ అండ్ సిబ్బంది పనిచేశారు. వీళ్ళందరికీ కూడా రివార్డుకి రికమెండ్ చేస్తాం. కాబట్టి ఇంత మంచిగా బహుశా నాకు తెలిసిందంటే చిలకలూరుపేటలో ఆ, ఏదో ఏమైనా అఫెన్స్ జరిగినా మొత్తం మీద with in seven days six డేస్లో మొత్తం, లేదనుకుంటే వన్ మంత్ అయినా ప్రాపర్టీ రికవరీ నైంటీ పర్సెంట్ పనిచేసి ఈ యొక్క పోయిన సొత్తు పోయినటువంటి ఈ యొక్క ఆ, అర్జీదారులకు అందజేస్తాం. మరి ముఖ్యంగా మా యొక్క సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తూ, మరి మీరు కూడా ఎప్పటికప్పుడు రకరకాల సూచనలు ఇస్తూ ఉన్నందుకు మరి ముఖ్యంగా ప్రెస్ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.